హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Priya. Welcome to Sanvitha's kitchen. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా వంకాయ కర్రీని చేసుకుంటే అన్నంలోకైనా, చపాతీ, బిర్యానీలోకి, ఎందులోకైనా సరే సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక పావు కిలో వంకాయలను తీసుకున్నాను. ముందుగా వంకాయలకు ఇలా ఘాట్లు పెట్టి తీసుకుందాం. సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేయండి. ఇలా కట్ చేశాక vankay ఫ్రెష్గా పుచ్చు ఉందో లేదో చూసుకుని ఉప్పు నీటిలోకి తీసుకోండి. ఇలాగే మిగిలిన అన్ని వంకాయలను ఘాట్లు పెట్టుకుని ఉప్పు నీటిలోకి తీసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్లు పల్లీలను తీసుకోవాలి. పల్లీలను లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలను 2 నుంచి 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఒక యాలక్కాయ, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలను యాడ్ చేసుకోవాలి. ధనియాలను వేసాక ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇవి ఇలాగ బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులు అనేవి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా నువ్వులు యాడ్ చేశాక మొత్తం అంతా ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని ఇందులో నేను ఒక 7 నుంచి 8 జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పును యాడ్ చేయడం వల్ల కూరకి రిచ్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ దినుసులన్నీ కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని బాగా చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పౌడర్ని ఒకసారి స్పూన్తో కలిపి ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న 2 టమాటాలని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలను యాడ్ చేసుకున్నాక ఇందులో 1 ఇంచు అల్లం, అలాగే 4-5 వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వీటన్నిటిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం చేసుకునే vankay masala curryకి మసాలా పేస్ట్ అనేది రెడీ అండి. ఇప్పుడు పాన్ పెట్టుకుని పాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా ఉప్పు నీటిలో కడిగి ఉంచుకున్న వంకాయలను ఇందులో వేసుకోవాలి.
ఇలా ఆయిల్ హీట్ అయ్యి వంకాయలన్నింటినీ వేసిన తర్వాత వంకాయలను లో ఫ్లేమ్లో నిదానంగా మగ్గించుకోవాలండి. మొత్తం వంకాయలను ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వంకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వంకాయలు ఫ్రై అవ్వడానికి 2 నుంచి 3 నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇవి ఇలాగా బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో 1 టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్రను యాడ్ చేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా మిక్స్ చేసుకుని బాగా ఫ్రై చేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ యాడ్ చేశాక ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని యాడ్ చేశాక ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ గుత్తి వంకాయ కర్రీకి మసాలా పేస్ట్ అనేది ఆయిల్లో ఎంత బాగా కుక్ అవుతే అంత మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. సో ఇలా బాగా మిక్స్ చేసుకుని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చాక ఒకసారి బాగా కలుపుకుని ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఇలా వంకాయలను యాడ్ చేశాక వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పావు కిలో వంకాయలకు గాను 200 ml water అయితే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ వంకాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ నిదానంగా కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత కూర అనేది దగ్గర పడి Gravy అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ masala curry రెడీ అండి. ఈ వంకాయ కర్రీని మనం రైస్లోకి తీసుకోవచ్చు, అలాగే బిర్యానీలోకి, చపాతీలోకి, సైడ్ డిష్లా కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం sanvitha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.